మేధా స్కూల్ ఓల్డ్ బోయిన్పల్లికి సంబంధించిన నిన్న జరిగినటువంటి దురదృష్ట సంఘటన ఆల్ఫాజోలం తయారీ కేసులో మా ఉన్నతాధికారుల ఆదేశం మేరకు మేధా స్కూల్ పాఠశాలను సీజ్ చేయడం జరిగింది నిన్ననే. అదే క్రమంలో ఈరోజు వచ్చి ఇక్కడ స్కూల్ని విజిట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఏ పిల్లలైతే చదువుకుంటున్నారో 63 మంది పిల్లలు చదువుకుంటున్నారు. వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి ఆ పిల్లలందరినీ కూడా చుట్టుపక్కల ఉండేటటువంటి పాఠశాలలో ఆ పిల్లల్ని అడ్మిషన్ చేర్చాలి. వాళ్ళ విద్య మధ్యలో ఆగిపోకుండా చూడడానికి చేసేటటువంటి ప్రయత్నం ఇది. వాళ్ళందరితో మాట్లాడదాం. ఇక్కడ మేనేజ్మెంట్ వాళ్ళు లేరు, టీచర్లను పిలిపించినాం. టీచర్లు వచ్చిన వెంబడే తల్లిదండ్రులతో మాట్లాడి ఆ తల్లిదండ్రులను ఒప్పించి వాళ్ళని కన్విన్స్ చేసి పక్క పాఠశాలలో పిల్లల్ని చేంజ్ చేసే విధంగా తగు చర్యలు తీసుకుంటాం. ఇది మా ఉన్నతాధికారుల ఆదేశం ప్రకారం జరుగుతుంది. ఫర్దర్గా ఈ పాఠశాల మీద చర్య ఏం తీసుకున్నా కూడా దానికి తప్పకుండా మేము ఉన్నతాధికారుల ఆదేశం ప్రకారం ఖచ్చితంగా చర్య తీసుకుంటామని మీ ద్వారా తెలియజేస్తాం.
ఎంతమంది విద్యార్థులు ఉన్నారు ఇప్పటి వరకు?
3 మంది విద్యార్థులు ఇక్కడ చదువుకుంటున్నారు. 7వ తరగతి వరకు ఈ పాఠశాలకు అనుమతి ఉంది.
సార్,
ఇది గత 9 ఉన్నదండి. అంటే 9 ఇక్కడ 7వ తరగతి వరకు రికగ్నిషన్ ఉంది. ఆ రికగ్నిషన్ ఇచ్చి కూడా ఇది 10వ సంవత్సరంలో నడుస్తుంది పాఠశాల.
ఎన్ని సంవత్సరాలు నడుస్తుంది?
ఇది 10వ సంవత్సరం వరకు నడుస్తుంది. అంటే 9 సంవత్సరాలుగా అయింది. ఇది 10వ సంవత్సరంలో అడుగుతుంది. తగు చర్య తీసుకుంటాం.
తర్వాత చాలా మంది స్కూల్ పిల్లలు ఫీజులు చెల్లించారు. వాళ్ళు ఎట్లా సార్ రిటర్న్ మళ్ళీ?
అయితే తల్లిదండ్రులతో ఆ విషయాలు మాట్లాడి వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు అయితే వాటిని పక్క స్కూళ్ళతో మాట్లాడి ఆ విధంగా నష్టం జరగకుండా మేము తప్పకుండా చర్య
ఇంకా చాలా మంది విద్యార్థుల టీసీలే కూడా ఇవ్వలేదంట. వాళ్ళ టీసీలు కూడా ఇంకా కోసం తెలియదు.
లేదు, అది మేము విద్యాశాఖ పరంగా మా ఆధీనంలో ఉంటాయి కాబట్టి ఆ విషయాలు పిల్లలకి ఇబ్బంది కలగకుండా చూసుకుంటాం.
అన్న వాళ్ళది అయిపోతే మనం తీసుకున్నాం. నేను ఇట్లా ఒక విజువల్ తీసుకుంటా. మీరు అయిపోతే నేను ఇట్లా ఒక విజువల్ తీసుకుంటా. ఇంకా నేను ఇట్లా తీసుకోలేదు అన్న. అయిపోయిందా? ఒక్కసారి నేను ఒక విజువల్ తీసుకుని నా పని ఇట్లా అయిపోయింది.
అదే చెప్పండి, అయ్యే చూపిస్తాము. మీరు మాట్లాడితేనే కదా తెలిసేది. అసలు మీకు సీజ్ చేసిన విషయమే తెలియలేదు. మీకేమో ఎగ్జామ్ ఉందని వచ్చారు. నిన్న అన్నిసార్లు న్యూస్ వేసినాం మేము, అందుకే అప్పుడప్పుడు న్యూస్ చూడాలి.
ఆ లేడీస్ ఉందా, ఆమె రోజు స్కూల్ కాడికి వస్తుంది. ఆమె రోజు వస్తుంది పోతుంది. వాళ్ళది ఇంటర్వ్యూ, ఆమెను అడుగు ఏమో.